తెలుగుదేశం అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు విదేశాల నుంచి తిరిగి వచ్చారు. ఆయన విదేశాలంటే అక్కడికి వెళ్ళారా ఇక్కడికి వెళ్ళారు, దాని మీద కూడా వైసీపీకి టీడీపీకి మధ్యలో ముఖ్యంగా వైసీపీ కొన్ని ఆరోపణలు చేసింది. వాటికి ఏం తెలుగుదేశం వాళ్ళు ఏం సమాధానము ఇవ్వలేదు. ఇంత లోపల ఆయన పర్యటన అయిపోయి వచ్చేసారు కాబట్టి బహుశా అధ్యాయం ఇంకా ముగిసినట్టే మనం భావించవచ్చు. చంద్రబాబు నాయుడు వచ్చి రాగానే ఇప్పటి వరకు కూడా చంద్రబాబు నాయుడు మౌనంగా ఉన్నారు. ఎన్నికలు జరిగిన తర్వాత కూడా ఎందుకు ఇంత మౌనంగా ఉన్నారు? నేను ఎక్కడో ఒకసారి చర్చలో చంద్రబాబు మౌనం సృష్టిస్తున్న అనుమానము లేకపోతే అనే ఒక పద్ధతిలో మాట్లాడితే అది చాలా వైరల్ అయిపోయి అనేక మంది అదే శీర్షిక, అదే తంబు లేకపోతే అదే టైటిల్ ఇవ్వడం చాలాసార్లు జరిగింది. సో ఎందుకు చంద్రబాబు నాయుడు మాట్లాడకపోవటం, ఆ పార్టీ వాళ్ళు కూడా మాట్లాడకపోవటం, మూడోది చాలా భారీ ఎత్తున మాకు ఇలా అంచనాలు ఉన్నాయి ఎలా ఉన్నాయని చెప్పకుండా ఇప్పుడు దాదాపు ఈరోజు వచ్చారు, ఈరోజు టెలికాన్ఫరెన్స్ జరిపారు, రేపు కౌంటింగ్ ఏజెంట్ల సమావేశం, ఎల్లుండికి ఇంకా నెమ్మది నెమ్మదిగా మనం ఈ ఎగ్జిట్ పోల్కు దగ్గర అయిపోతాం. ఎగ్జిట్ పోల్ తర్వాత సీన్ మారిపోతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు రేపేమైనా మరి ఆ టెలికాన్ఫరెన్స్ సందర్భంలో చెప్తారా ఇంకొకటే మనం చూడాల్సి ఉంటుంది. ఏదైనా పోలింగ్ జరిగిపోయి ఇంకా కౌంటింగ్ దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకా దాని మీద హడావుడి ఎందుకు అనే ఒక అభిప్రాయం ఉంది. అంటే తెలుగుదేశం శిబిరం ఈ విధంగా కొంచెం మౌనం పాటించడానికి కారణం విశ్వాసం లేకపోవడమా, లేకపోతే ఎందుకైనా మంచిది 2019లో వాళ్ళ హడావుడి చేయడం వల్ల దెబ్బతిన్నాము, అది అనవసరం అని వాళ్ళు భావిస్తున్నారా, అది మనం చెప్పలేం. తెలుగుదేశం నాయకులే కాకుండా ఆ పార్టీని బలపరిచే ఛానళ్ళు, మీడియా కూడా ఒక విధంగా కొంత సంయమనం పాటిస్తున్నారు, కొంచెం మౌనంగా ఉండిపోతున్నారు. కొంతమంది మరి దూకుడుగా మాట్లాడే వ్యాఖ్యాతలు, యాంకర్లు, లేకపోతే పార్టీల ప్రతినిధులు తీవ్రంగా మాట్లాడుతున్నా, ఘర్షణ పడుతున్నా ఛానళ్ళుగా, మీడియాగా, పార్టీగా మటుకు వాళ్ళు కొంత మౌనం కొంత పాటిస్తున్నారు. స్పష్టంగా మేము గెలుస్తాము, వస్తాము, 130కి ఢోకా లేదు ఇలాంటివి అంటున్నారే కానీ దాన్ని ఎస్టాబ్లిష్ చేసి తప్పనిసరిగా ఇంత అనేది చెప్పలేదు. రెండో, చంద్రబాబు, లోకేష్ ఇద్దరు కూడా పర్యటనలకు వెళ్ళటం వల్ల, ఇంకా పవన్ కళ్యాణ్ కూడా లేకపోవడం వల్ల పురంధేశ్వరి సరే సరే ఎన్నికలు అయిన తర్వాత, పోలింగ్ జరిగిన తర్వాత ఎన్డీఏ కూటమి నుంచి కీలక నేతలందరూ కూడా దాదాపు లేకుండా పోయారు. ఇప్పుడు చంద్రబాబు వచ్చాడు, రేపు ఆ సమావేశం బహుశా లోకేష్ కూడా వస్తాడేమో, బీజేపీ వస్తుందా లేదా అనేది సందేహమే. పవన్ కళ్యాణ్ ఎప్పుడు వచ్చి ఏం చెప్తారనేది ఒకటి అలా ఉంచితే, ఇక్కడ ఆసక్తికరమైన అంశం తెలుగుదేశం పార్టీ ఒక ఎగ్జిట్ పోలో లేకపోతే పోస్ట్ పోలో జరిపాము అన్న పద్ధతిలో వాళ్ళు మాట్లాడటం లేదు, జరపలేదు అని కూడా అంటున్నారు. మేము జరపలేదు, మేము ఏప్రిల్లో చివరి సర్వే జరిపాము ఏప్రిల్లో, అప్పుడు మాకు 102 నుంచి 110 వరకు వస్తాయని ఒక లెక్క వచ్చింది, దాన్నే మేము పట్టుకొని ఉన్నాము, అంతేగాని ఈ దశలో జరపలేదని. జరపకుండా ఎలా ఉంటారు? వాళ్ళకి సంబంధించిన చిన్న చిన్న వాళ్ళే చాలా జరిపారు కదా. వాళ్ళు జరపలేదని కాదు, రెండు కారణాలు అయి ఉండొచ్చు. ఒకటి, అది వాళ్ళకు సంతోషం కలిగించే విధంగా ఉండకపోవచ్చు. రెండోది, దాని మీద హడావుడి చేస్తే తర్వాత తుది ఫలితం ఎలాగో వస్తున్నప్పుడు ఇప్పుడు ఎందుకు హడావుడి చేసి మళ్ళీ ఒక ఇబ్బంది తెచ్చుకోవడం అనే ఆలోచన కూడా ఉండొచ్చు అంటున్నారు. ఏదైనా కానీ తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు మటుకు లాంఛనంగా పరిమితంగా తప్ప పెద్దగా ఎన్నికల ఫలితం ఇలా ఉంటుంది, పోలింగ్ ఇలా జరిగింది, ఆ రోజు చేశారు. చాలా పోలింగ్ సాయంత్రం వరకు జరిగింది, చాలా ఎక్కువ మంది వచ్చారు. ఆ తర్వాత మేము ఫోకస్ చేసిన వాళ్ళు వచ్చారు, జనసేన హెల్ప్ అయింది, ఈ అంశాలన్నీ అప్పుడు చెప్పారు. కానీ తర్వాత మాత్రం వాళ్ళు కొంత మౌనం, కొంతమంది అధికార ప్రతినిధులు లేకపోతే వాళ్ళ తరఫున మాట్లాడేవాళ్ళు ఛానళ్ళలో చెప్పడం తప్ప పార్టీగా కీలక నాయకులుగా మౌనం పాటిస్తూ ఉన్నారు. ఈరోజు చంద్రబాబు తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళ సమావేశంలో చూసాగా ఆయన చెప్పాడు అన్నారు, మనం ఎలాగో వస్తాము, కానీ వాళ్ళు దీన్ని తీర్పును తారుమారు చేయడానికి ప్రయత్నిస్తారు, చాలా ఫిర్యాదులు చేస్తున్నారు, కాబట్టి మీరు చాలా అప్రమత్తంగా ఉండి ఈ ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పి వాళ్ళను అలర్ట్ చేశారని ఆ సమావేశం కూడా కౌంటింగ్ ఏజెంట్లతో రేపో ఏదో జరుగుతుందని చెప్తున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు తిరిగి రావటం, ఈ టెలికాన్ఫరెన్స్లు, కౌంటింగ్కు సిద్ధం కావటం, వైసీపీ కూడా వాళ్ళది వాళ్ళు ప్రకటించడం, దీనంతటి వల్ల పోస్ట్ పోల్ ఎన్నికల అనంతర కాలంలో మళ్ళీ ఒకసారి ఇప్పుడు రాజకీయ వాతావరణం వేడెక్కుతుందని మనం చెప్పొచ్చు. కానీ మీడియా సంస్థలు వాళ్ళని బలపరిచేవి, వీళ్ళని బలపరిచేవి అంతే కదా. వాటిల్లో మట్టుకు ఒక రెండు సంస్థలు ఇంతకుముందు సర్వేలు జరిపాయి. ఈ సర్వేల్లో ఫలితాల్లో ఒక సంస్థ జరిపిన సర్వే అయితే మరీ చాలా ఎక్కువగా తెలుగుదేశం వాళ్ళు కూడా నమ్మలేని పద్ధతిలో వచ్చింది. ఇంకో సంస్థ జరిపిందేమో కొంచెం దగ్గరగా ఉన్నప్పటికీ ఆ పార్టీ వాటిని ప్రామాణికంగా అయితే తీసుకోలేదు. వాళ్ళుగా ఒక 4 సర్వేలు వివిధ దశల్లో జరిపారు, 4 5, వాటి మీద ఆధారపడి మేము అక్కడే ఆపేసాము, ఏప్రిల్ తర్వాత మేము చేయలేదు అని అంటారు. దానికి ఇంకో మాట, మేము సర్వే సంస్థన, అదే పనిగా మేము ఎందుకు సర్వేలు చేసుకుంటూ పోవాలి అని కూడా. ఇవన్నీ కూడా పై పైన ఫేస్ సేవింగ్ కోసం, రేపు ఎదురు దెబ్బ తగిలితే చెప్పుకోవడం కోసం ఇలా అంటున్నారు. కూడా నిజానికి వాళ్ళు సర్వేలు జరిపారు. వాళ్ళలో కొంతమంది మీరు చాలా బాగా వస్తున్నారు, గొప్పగా వస్తున్నారు అని చెప్పడంతో ఈ అత్యుత్సాహవంతులు దాని మీద రెచ్చిపోయి వాళ్ళు మాట్లాడుతున్నారు. అంతేకాని పార్టీ నాయకత్వం, కీలక నేతలు, సలహాదారులు వీళ్ళందరూ ఉద్దేశపూర్వకంగానే కొంత నిశ్శబ్దం, కొంత సంయమనం పాటిస్తున్నారు. వాళ్ళకు పూర్తి నమ్మకం కలిగిన తర్వాత కానీ వాళ్ళు మాట్లాడతారు. లేకపోతే ఒక తెలుగుదేశం లాంటి పెద్ద పార్టీ, 40 ఏళ్ల పార్టీ ఎగ్జిట్ పోల్స్ జరపకుండా పోస్ట్ పోల్ చేయకుండా ఎలా ఉంటుందని. సరే, ఎందుకు జరపలేదు అంటే కూడా మాకు తగిన మనుషులు దొరకలేదు, వాళ్ళ ద్వారా న్యాయం జరుగుతుందనే నమ్మకం లేనందువల్ల మేము ఇలా చేసామని వాళ్ళు అంటున్నారు మాట్లాడినప్పుడు. ఇంకో విషయమేమో దానికి సంబంధించిన ఖర్చు భరించడము, ఎవరిని నియమించాలనేది కూడా వాళ్ళకు సవాల్గా సమస్యగా తయారైనట్టుంది. ఇప్పుడు వీళ్ళు ఎలాగో అవే చెప్తుంటారు మనకి ఎందుకని. కానీ గతంలో <coughs> తెలుగుదేశం పార్టీ ఒక సంస్థ ఉంది, ఇప్పటివరకు సర్వే ప్రకటించలేదు. I mean exit poll రావాలి వాళ్ళ నుంచి. ఆ సంస్థతో వాళ్ళు చేయించినప్పుడు మటుకు ఫలితాలు మరీ ఆమోదించలేని విధంగా రావడంతో దాన్ని అక్కడికి క్లోజ్ చేశారని చెప్తారు. ఇంకా జిల్లాల్లో ఉన్నవాళ్ళు, ఈ కౌంటింగ్ ఏజెంట్లు వీళ్ళని అట్టు పెట్టుకోవడం ఇదంతా మటుకు ఒక పెద్ద కసరత్తు చేయాలి, గట్టిగా నిలబడాలి. అలాగే ఎక్కడ ఏమి ఘర్షణలకు అవసరం, ఘర్షణలు వస్తే మనం దెబ్బతింటాం కాబట్టి ఇలా అవకాశం లేకుండా చూడాలి, ఇలాంటి ఆలోచనలు వాళ్ళకు ఉన్నాయంటారు. ఇంకా మూడోది జనసేనతో కూడా సమన్వయం చేసుకోవాల్సి ఉంటుంది. బీజేపీ ఎలా స్పందిస్తుందో తెలియదు. కాబట్టి వీటన్నిటి నేపథ్యంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు తిరిగి రావడం వల్ల ఆ పార్టీకి మళ్ళీ కొంచెం గట్టిగా, ఆయనే కదా పార్టీ సర్వాధినేత అప్పటికి ఇప్పటికి కూడా బహుశా, కాబట్టి ఆ పరిస్థితి అలా ఉంది. ఇంకా రేపటి నుంచి మళ్ళీ కొత్తగా ఏం చేస్తారు? రెండవది కొత్త ఫిర్యాదులు, 2 లేఖలు రాయాలని చంద్రబాబు నాయుడు ఆదేశించారు తమ వాళ్ళని, ఒక డీజీపీకి, ఒకటి ఎన్నికల సంఘానికి. పోస్టల్ బ్యాలెట్ విషయంలో కూడా వాళ్ళు అనేక కోణాలు దాన్ని ఆమోదిస్తూ ఈ సవరణలు ఇలా తెప్పించామనేది కూడా వాళ్ళు బాగా ప్రచారం చేసుకోవాలనుకుంటున్నట్టు కనిపిస్తుంది. సో తెలుగుదేశం శిబిరంలో పరిస్థితి ఇది. నేను వైసీపీ గురించి ఇందాక ఇంకోటి చెప్పాను. సర్వేల పేరుతో ఇప్పుడైతే మనం పెద్ద హడావుడి చేయొద్దు, ఎగ్జిట్ పోల్ వచ్చిన తర్వాత అప్పుడు స్పందిద్దామని అనడానికి, చెప్పడానికి అయితే రేపు చంద్రబాబు నాయుడు టెలికాన్ఫరెన్స్లు అందరితో జరిపినప్పుడు ఇదేది కౌంటింగ్ క్యాంప్, కౌంటింగ్కు సంబంధించిన మార్గదర్శకాలు ఇచ్చినప్పుడు ఆయన ఖచ్చితంగా గెలుస్తామని చెప్తారు ఏ నాయకుడైనా, ఆయన కూడా చెప్పబోతున్నాడు. కానీ మైక్రో లెవెల్లో మటుకు దాని మీద ఒక సర్వేలో లేదా ఎగ్జిట్ పోలో చేయించి రేపు 1వ తారీఖు రాగానే దాన్ని విడుదల చేద్దామన్నంత ఆతృత అయితే ఆ పార్టీకి లేనట్టు కనిపిస్తుంది. దానికి ఖర్చులు సమస్యలు ఒకటైతే ఎవరైనా ఇచ్చే వాటి మీద ఎంతవరకు ఆధారపడతాము అనేది కూడా వాళ్ళు ఒక మాట అంటున్నారు. ప్రశాంత్ కిషోర్ ఆయన చెప్పినవి నిజానికి ప్రశాంత్ కిషోర్ చాలా గట్టిగా చెప్పాడు కదా, మీరే వస్తున్నారు వీళ్ళే అన్న స్థాయిలో చెప్పాడు, సూటిగా కాకపోయినా వైసీపీ జగన్కు వ్యతిరేకంగా. కానీ తర్వాత ఆయన అలా చెప్పినటువంటి ఆ ఛానల్ కానీ నా మీడియా పర్సన్ కానీ దాని తర్వాత కొనసాగించలేదు. ఎందుకు అనే ప్రశ్న కూడా ఇక్కడ ఉత్పన్నమవుతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు మరి లోకేష్ రేపటికి వస్తారేమో, ఎలా దీన్ని పరుగులు తీస్తారు, జనసేనతో బీజేపీతో ఎలా సమన్వయం చేసుకుంటారు, వాళ్ళెవరూ రావడం లేదు. ఉదాహరణకు బీజేపీ నాయకులు ఎవ్వరూ చెప్పుకోదగిన వాళ్ళు ఈ 10 రోజుల్లో ఇటువైపు మాట్లాడలేదు, అయిపోయింది వస్తున్నాము ఈ పద్ధతిలో. ఒకరిద్దరు వచ్చారు, వాళ్ళు అది వరకు తెలుగుదేశంలో ఉన్నవాళ్ళే. కానీ అలా కాకుండా ఇప్పుడు అధ్యక్షురాలు పురంధేశ్వరి, గత అధ్యక్షుడు సోము వీర్రాజు, ఇతర నాయకులు ఇలాంటి వాళ్ళు ఎవరు బయటికి రావట్లేదు. సో ఇప్పుడు అది కూడా చంద్రబాబు ముందు ఒక సవాలు, కొంచెం కదలిక తీసుకురావడం, వీళ్ళతో మాట్లాడింప చేయటం. మీడియాలో కూడా చాలా ఎక్కువగా దూకుడుగా ఉండేవాళ్ళు కొంచెం వెయిట్ అండ్ వాచ్ అనే ఒక పద్ధతిలోకి వచ్చినట్టు కనిపిస్తుంది. రేపు ఆయన చేసే ప్రసంగంతో కానీ మనకు క్లారిటీ రాదు. ఏమొచ్చినా ఇంకా లెక్కింపు దగ్గరకు వచ్చిన తర్వాత లెక్కింపు జరగడం అనేది కీలకం. కానీ ఈ మాటలు ఇవన్నీ మీడియాకు లేకపోతే కొంతకాలం గడవడానికి మాత్రమే ఉపయోగపడతాయి. బీజేపీ ధోరణి ఎలా ఉంటుందో ఒకటి, ఇంకోటి లోపల ఎన్నికలతో సంబంధం లేకపోయినా సరే జూనియర్ ఎన్టీఆర్ను తీసుకొని రావాలి అనే ఒక ఇది, నిన్న ఎన్టీఆర్ జయంతి సందర్భంలో జూనియర్ అక్కడికి వెళ్ళడం, తర్వాత ట్వీట్ పెట్టడం, ఇలాంటి వాటి వల్ల కూడా అంటే తెలుగుదేశం అంతర్గతంగా మటుకు పైకి కనిపించని చెప్పని ఒక మథనం అయితే జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇంకా అది రేపు ఫలితాలు వచ్చిన తర్వాత ఆ ఫలితాల్లో వాళ్ళకి ఎక్కడ ఎంతవరకు ఆ మార్జిన్స్ ఉంటాయి, ఏం జరుగుతుందన్న తర్వాత వస్తుంది. ఒక్కటైతే నిజం, చంద్రబాబు నాయుడు వెంటబడి పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకోవడం వల్లనే ఎన్డీఏకి ఈ మాత్రం వచ్చింది, లేకపోతే ఇది కూడా ఉండేది కాదంటారు. కానీ అది కూడా ఎక్కడి వరకు పరిమితం అనే ఆలోచన కూడా చాలామందికి ఉంది, ముఖ్యంగా గోదావరి జిల్లాల వరకు. అదే చంద్రబాబు అనుభవం, దానివల్లే కొంత నిలబడతాము. చంద్రబాబు పోస్ట్ పోల్ అంటే పోస్ట్ రిజల్ట్స్ ఫలితాల అనంతర పరిస్థితి గురించి ఆలోచిస్తున్నారని సన్నిహితులు అంటున్నారు. చూద్దాం మరి ఏం జరుగుతుందో.